adoniలో ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించిన అంశాలు కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలియాలి. ఎందుకంటే adoni ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రెండవ అతిపెద్ద మున్సిపాలిటీగా అప్పట్లో ఏర్పడింది. అన్ని మున్సిపాలిటీల్లో రెండవ, అంటే మొదట ఏర్పడినటువంటి మున్సిపాలిటీల్లో ఇది రెండవది. అన్నీ పెరిగిపోయినాయి, అన్ని మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అయిపోయినాయి, పెద్ద పెద్ద నగరాలుగా మారిపోయినాయి. adoni మాత్రం మున్సిపాలిటీనే మిగిలిపోయింది. ఇంకా ఇదే రకమైనటువంటి పేదరికంతో మునిగి తేలుతా ఉంది. దీనికి కారణాలు కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సి ఉంది. ఏం జరిగింది కదా 30 సంవత్సరాలుగా ఏం జరిగిందన్న విషయం కూడా తెలుసుకోవాలి, ఆలోచన చేయాలి. రెండవది, ఇప్పుడు ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే adoni మున్సిపాలిటీలో కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానాన్ని ఇచ్చారు కలెక్టర్ గారికి. అవిశ్వాస తీర్మానం అంటే వాళ్ళందరూ కలిపి మా నాయకుల్ని మార్చుకుంటాము అనేది అవిశ్వాస తీర్మానం. adoni మున్సిపాలిటీలో 34 మొత్తం కలిపి 42 మంది కౌన్సిలర్లు ఉంటే ఒకరు చనిపోతే 5 మంది bjp కౌన్సిలర్లు ఉంటే 34 మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు ఉన్నారు. వీళ్ళంతా కలిసి మేము నాయకులు మార్చుకుంటామని. ఏమండి, ఎందుకంటే ఇప్పుడు నాయకుడు లేడా అంటే కాదు, వీళ్ళకి ఆల్రెడీ శాంత గారని ఒక చైర్మన్ గారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తి. ఆవిడను మార్చి 2.5 సంవత్సరంగా ఆమె ఉంది, 3 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర, 3-3.5 సంవత్సరం కూడా అవుతా ఉంది. ఇప్పుడు మేము మార్చుకుంటాము అని నోటీస్ ఇచ్చారు. 16వ తారీఖున అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన అందరూ ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సుమారుగా 4 కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీ కోసం డబ్బులు తీసుకొని వచ్చినాం. ఇంకా ఎక్కువే, నాకు తెలిసి ఇంకా ఎక్కువ డబ్బులు తెచ్చాను. ఈ 4-5 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో వీటిల్ని రోడ్లు వేయడానికో, డ్రైనేజీలు వేయడానికో, వాటికో వీటికో మనం ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టాలంటే నేను డబ్బులు తెచ్చాను కాబట్టి నేరుగా ఖర్చు పెట్టడం కూడా సాధ్యం కాదు. మధ్యలో మున్సిపల్ కౌన్సిల్ అనుమతి తప్పనిసరి. ఎవరో రోడ్లు వేయమంటారు, లేదా రోడ్లు బాగాలే ఉన్నాయని చెప్తాం, డ్రైన్లు బాగాలే ఉన్నాయని చెప్తాము. దాన్ని తీసుకొని వచ్చి మనం కౌన్సిల్లో పెడితే కౌన్సిల్ ఆమోదిస్తేనే నేను ఆ పని చేయగలను, ఖర్చు పెట్టగలను. ఇది ఒక సమస్య. గత 9 నెలలుగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్క పథకం కింద ఎక్కడో చోట డబ్బులు తెస్తా ఉంటే వీళ్ళు ఖర్చు పెట్టనీయకుండా అడ్డం పడతా ఉన్నారు. నేను పలుసార్లు చెప్పాను ఈ విషయాన్ని.
కౌన్సిల్ సమావేశానికి రారు, కౌన్సిల్ సమావేశానికి డుమ్మా కొడతారు, ఆ రోజు ఎవరు రాలేదని కోరం లేదంటారు. రకరకాల నేను ఏదైనా నేను నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ ఉంటాను. ప్రజల మధ్య ఎక్కడన్నా తిరుగుతూ ఫలానా ప్రజలు వచ్చి రోడ్డు వేయాలా, డ్రైన్ బాగాలేదు, లేకపోతే ఇంకోటి ఏదైనా పని చేయాలా, మంచినీళ్ళ సమస్య ఉంది దాన్ని తీర్చాలా అని నేను కౌన్సిల్లో పెడితే ఇది ఎమ్మెల్యే పెట్టాడు కాబట్టి మేము ఆమోదించము అని అంటారు. ఈ రకంగా వచ్చిన డబ్బులన్నింటినీ కూడా ఖర్చు కూడా పెట్టలేని దుస్థితిలో ఉన్నాం మేమంతా. దీనికి చాలా బాధగా కూడా ఉంది, ఈ ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇప్పుడేమంటారు, మాకు చైర్మన్ను మార్చేయండి, మేము మార్చుకోవాలా అంటారు. ఎందుకయ్యా చైర్మన్ను మార్చుకోవాలా అని అడిగితే, మేము 2.5 సంవత్సరాలకు ఒక్కసారి చైర్మన్ను మార్చేసుకునే మాకు ఆనవాయితీ ఉంది మా పార్టీలో అంటారు. అది ఏమిటి ఆనవాయితో ఏమో అర్థం కాదు. నాకు తెలిసినంత వరకు కూడా ఇప్పుడున్నటువంటి చైర్మన్ గారు ఎక్కడా అవినీతి చేయలే. నేను 8 నెలలు నా వేరే పార్టీ, నేను వేరే పార్టీ అయినప్పటికీ కూడా చూపుతున్నా కదా, పాపం ఎక్కడా అవినీతి లేకుండా సాదాసీదా జీవితాన్ని గడుపుతూ ఒక మున్సిపల్ చైర్మన్గా గౌరవప్రదంగా బతుకుతున్నటువంటి వ్యక్తి. మరి ఆమె అడిగారు, ఎందుకంటే మరి నిన్ను ఎట్లా చైర్మన్గా పెట్టుకున్నట్టు, నాకు నేరుగా అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి పేరు సీల్డ్ కవర్లో పేరు పెడితే వీళ్ళు ఎవరినో డబ్బులు తీసుకొని అమ్ముకోవాలంటే నాకు సీల్డ్ కవర్లో డబ్బులు పెడితే సీల్డ్ కవర్లో పేరు వస్తే నేను చైర్మన్ అయినానండి అని ఆవిడే చెప్తా ఉంది. ఇది నాకు సంబంధించిన అంశం, నాకు తెలియదు కూడా తెలియదు అసలు, అది వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశం. ఇక రెండవది, ఆ భర్త చైర్మన్ గారి భర్త భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. న్యాచురల్లీ నా దగ్గర ఇప్పుడు 6 మంది 5 మంది కౌన్సిలర్లు ఉన్నారు. చైర్మన్ భర్త కూడా అక్కడ అరాచకాలు భరించలేక వేధింపులను నేను తట్టుకోలేనని మా పార్టీలోకి వచ్చినారు. మేము స్వాగతించినాం, దాంట్లో ఏం అనుమానం లేదు. కానీ ఆ భర్త ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఆమెను దింపేస్తాము. ఆవిడ పాప శాంత గారు దీక్ష కూర్చున్నారు. ఆవిడ దీక్ష కూర్చుంది నా సీటు కాపాడమని కాదు, ఆవిడ దీక్ష కూర్చుంది జగన్మోహన్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పండి, ఎందుకు నన్ను దించేస్తున్నారు, నేను అవినీతి చెయ్యలేదని దించేస్తున్నారా, నేనేమన్నా పోనీ నా మీద ఆరోపణలు ఉండి దించేస్తా ఉన్నారా, ఈరోజు దించేయడం నేను ఈరోజు పనికిరాను నువ్వు అంటున్నారు, మరి ఈ 3.5 సంవత్సరంగా ఎలా పనికొచ్చాను నేను అని ఆమె దీక్ష చేస్తా ఉంది. రోడ్డు మీద కూర్చొని ఒక ఆడబిడ్డ, ఆమె వేరే పార్టీ అయినప్పటికీ కూడా మహిళ, మనం గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. రోడ్డు మీద కూర్చొని 15 రోజుల పాటు దీక్ష చేసింది ఆమె.
15 రోజుల పాటు దీక్ష చేస్తే కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ జిల్లా అంతా ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్రం అంతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నారు. ఒక ఆడబిడ్డ ఆదోనిలో రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తూ, అయ్యా నాకు సమాధానం చెప్పండి చాలు, నేను దిగిపోతాను, ఏం తప్పు చేశానో చెప్పండి అంటే వాళ్ళు సమాధానం చెప్పే పరిస్థితుల్లో కూడా లేరంటే అది ఎటువంటి పార్టీయో ప్రజలు అర్థం చేసుకోవాల్సిందే. వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి. మీ పరిస్థితి కూడా అంతే. రేపు మీరు మీ కష్టం వచ్చినా, మీకు నష్టం వచ్చినా, మీరు రోడ్డు మీద కూర్చున్నా సమాధానం చెప్పేవాడెవడు కూడా ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండడు. సూటిగా ప్రజల వైపు నుంచి అడుగుతాం, ఆమె అవినీతి పరురాలు కాదు కాబట్టి ఆమె దించేస్తున్నారా? వైఎస్ఆర్సీపీ పార్టీలో చైర్మన్ కావాలంటే తప్పనిసరిగా అవినీతి పరుడై ఉండాలనా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంతెందుకు, ఆమె ఇంకొక విషయాన్ని కూడా చెప్తా ఉంది, ఇవన్నింటికీ కూడా దీని వెనకాల డబ్బే కారణమండి అని ఆవిడే చెప్తా ఉంది. నేను చెప్పిన మాటలు కాదు ఇవి, నేనేం ఆరోపణ చేయట్లే. సాక్షాత్తు మున్సిపల్ చైర్మన్గా, వైఎస్ఆర్సీపీ మున్సిపల్ చైర్మన్గా ఉన్న శాంత గారు రోడ్డు మీద టెంట్ వేసుకుని కూర్చుని ఆమె చెబుతున్న మాట ఏంది? వైఎస్ఆర్సీపీ పార్టీలో డబ్బుకు తప్ప ఇంకా దేనికి విలువ లేదు అని ఆమె చెబుతా ఉంది. రెండో ఆరోపణ పెద్ద ఆరోపణ, నేను చేస్తున్న ఆరోపణ కాదు, ఆవిడ చెబుతున్న ఆరోపణ, ప్రజలు చెబుతున్న ఆరోపణ ఏమిటి? వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు గొర్రెల్లాగా అమ్ముడుపోతా ఉన్నారు. ఎంత అమ్ముడుపోతున్నారు అంటే కేవలం లక్ష, లక్షన్నర, 2 లక్షల రూపాయలకు అమ్ముడుపోతున్నారని ఆవిడ ఆరోపణ చేస్తూ ఉంది. ఎంత దారుణం ఆలోచన చేయండి. ఏమిటి ఆదోనికి పట్టిన దుస్థితి? ఏమిటి కర్మ? ఆదోని ప్రజలు కూడా ఆలోచన చేయండి. మీరు నమ్మి ఓటేసిన వ్యక్తి మీరు మీ వీధికి సేవ చేస్తాడని, మీ వీధిలో రోడ్లు వేస్తాడని, మీ వీధిలో కాలువలు క్లీన్ చేయిస్తాడని, మీ వీధిలో మంచినీళ్ళు ఇస్తాడని, మీ వీధికి వీధి లైట్లు వేస్తాడని, డ్రైనేజీలు కట్టిస్తాడని, మీ కష్ట సుఖాల్లో కలిసి ఉంటాడని మీరు ఓటేశారు కదా. ఇప్పుడు నాకు ఓటేశారండి ఎమ్మెల్యేగా, రోజుకు 15 గంటలు పనిచేస్తా ఉన్నా. పొద్దున 7 గంటలు మొదలు పెట్టుకొని రాత్రి 10:30 11 దాకా ప్రజల మధ్య ఉంటా ఉన్నా. కనీసం ఆదోని వైపు ప్రజల వైపు నుంచి గట్టిగా నోరెత్తి మాట్లాడి గొంతెత్తి అరిచే పరిస్థితి చేస్తా ఉన్నా. అది అసెంబ్లీలో అనుకోండి, ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ, ఎక్కడ వీలైతే అక్కడ అరుస్తా ఉన్నా. మరి మీరు ఓటేసి గెలిపించినటువంటి ఈ కౌన్సిలర్లు మిమ్మల్ని మోసం చేసి మీ ఓటుని, మీరేసిన ఓటుని దుర్వినియోగం చేసి ఎక్కడో తాకట్టు పెడతా ఉంటే, మీరేసిన ఓట్లని లక్షకు 2 లక్షలకు అమ్ముకుంటా ఉంటే ఇది మీకు సిగ్గుచేటు కాదా అని అడుగుతా ఉన్నా. అవమానం కదా ఆదోనికి అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ పని చేస్తున్నారో మనకిప్పటికీ తెలియదు. నాకు సమాధానం చెప్పకపోయినా ప్రజలకు సమాధానం చెప్పి తీరాలా అని నేను స్పష్టంగా కోరుకుంటా ఉన్నా. ఇంకొక లెక్క కూడా చెప్తాను చూడండి. వాళ్ళు అడిగేది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు 1,00,000 2 లక్షల రూపాయలే కదా. నేను ప్రజలకందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎక్కడెక్కడైతే వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళందరినీ, మీ కౌన్సిలర్లు నిలదీయండి. ఎందుకు ఈ పని చేస్తా ఉన్నావో నిలదీయండి, ఎందుకు అమ్ముడు పోతున్నావో నిలదీయండి. నేను మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసేది, ఇంకో రిక్వెస్ట్ కూడా చేస్తాను. ఇంటికి 50 రూపాయలు వేసుకోండి. ఒక వార్డులో ఇంటికి 50 రూపాయలు వేసుకుంటే ఆ 2 లక్షల రూపాయలు అవుతాయి. అది ఇవ్వండి మీ కౌన్సిలర్కి. అయ్యా, ఈ లక్ష 2 లక్షలకే కదా అమ్ముడు పోతున్నావు నువ్వు, దయచేసి మేము ఇంటికి తలా 50 రూపాయలు వేసి ఇస్తాం నీకు, నువ్వు మాకు సేవ చేయి. ఇంకొక సంవత్సరం మాత్రమే ఉంది, వచ్చే మార్చి కల్లా, మార్చి ఏప్రిల్ కంతా ఎలక్షన్లు వచ్చేస్తాయి, ఇంకొక సంవత్సరం మాత్రమే ఉంది. ఈ సంవత్సరం నువ్వు మాకు సేవ చేయి, మా వీధిని శుభ్రం చేయి, మా వీధిని శుభ్రంగా పెట్టు, మాకు రోడ్లు వేయడానికి ప్రయత్నం చేయి. ఎమ్మెల్యే డబ్బులు ఇస్తా ఉన్నాడు, కూటమి ప్రభుత్వం డబ్బులు ఇస్తా ఉంది, వాటిని సరిగ్గా ఉపయోగించుకొని కౌన్సిల్కి వెళ్ళు, నువ్వు కౌన్సిల్కి వెళ్ళి కూర్చో, మా ప్రతిపాదనలను దీన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టు, అనుమతి తీసుకొని మా రోడ్లను బాగు చేయి, మా డ్రైనేజీలను బాగు చేయి అని ప్రజలు ఈరోజు మీ కౌన్సిలర్లను నిలదీసే రోజు వచ్చింది. ఒకప్పుడంటే భయపెట్టేవాళ్ళు, ఏయ్ నన్ను అడుగుతావా, నన్ను నిలదీస్తావా, నేను రౌడీ, నేను గూండా, నీ మీద కేసులు పెడతా అనేవాళ్ళు. ఈరోజు ప్రజల వైపున ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది, ప్రజల్లో నిరంతరం ఉండే ఎమ్మెల్యే మీ దగ్గర ఉన్నాడు, ఎవడు మిమ్మల్ని ఏమనడు. దయచేసి ఎక్కడ వీలైతే అక్కడ నిలదీయండి, వీలైతే కౌన్సిలర్ ఇంటి ముందు ధర్నా కూర్చోండి. అక్కడ ఉన్న ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా. రెండవది, పోనీ శాంత గారిని దించేస్తాం, మాకేం ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశం, ఆవిడ దించేస్తారు. ఎవరిని కౌన్సిల్లో చైర్మన్గా పెట్టుకోవాలనుకుంటున్నారు? వినికిడి ఆవిడ చెప్పడమే, నాకు తెలియదు ఎవరిని పెట్టుకుంటారో ఏమో, నాకు సంబంధం కూడా లేదు. కానీ ఆవిడ శాంత గారు చెప్తా ఉన్నారు, ఒక ఆయన ఎవరైతే మరుగుదొడ్లలో డబ్బులు కొట్టేసినాడో ఆయన్ని మున్సిపల్ చైర్మన్ చేస్తారట. ఒక వ్యక్తి, ఒక కౌన్సిలరు ఈ ఊరిలో, ఇప్పుడు వైస్ చైర్మన్గా కూడా ఉన్నాడు ఆయన. ఆయన మరుగుదొడ్లు కట్టించాయా మీ వీధిలో అంటే దాంట్లో డబ్బులు కొట్టేస్తే దానికి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. రెండోది, మున్సిపాలిటీలో స్క్రాప్ అంటారు, అంటే పాత మిషన్లు పాత సామాన్లు అమ్ముకోవడనే వాటిల్లో కూడా ఆయన డబ్బులు కొట్టేస్తే ఆ ఫైలే కనపట్లేదు అంటున్నారు ఆఫీసర్లంతా. అట్లాంటి వాడిని మున్సిపల్ చైర్మన్ చేస్తామా? ఇంకొక ఆయన గురించి చెప్తున్నాడు, ఆయన వైన్ షాప్ నడుపుతాడు, బెల్ట్ షాపులు నడుపుతున్నాడు, దొంగసారా కాస్తున్నాడు అని విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి ఆ వ్యక్తిని. ఆయన పెట్టుబడి పెడుతున్నాడు, అందరికీ 1,00,000 2 లక్షలు ఇస్తున్నాడు, ఆయన పెట్టుబడి పెడుతున్నాడు అంటున్నారు. సారా వ్యాపారం చేసుకునేవాడు, నాటు సారా గాయిచ్చేవాడు, అతనికి రేషన్ షాప్ కూడా ఉంది. ఆ రేషన్ షాపులో రైస్ అంతా తినేసాడు పందికొక్కులాగా. నేను ఎన్నికల సందర్భ ఆరోపణ చేశాను. ఆ వ్యక్తిని వైస్ చైర్మన్ చేస్తారా? పోనీ అతను ఎందుకు పెట్టుబడి పెడుతున్నాడు? కౌన్సిలర్కి 2 లక్షలైనా సరే 34 మంది కౌన్సిలర్కి 70 లక్షలకు పైన ఖర్చు అవుద్ది కదా. 70 లక్షలు ఎందుకు పెడుతున్నాడు? ఒక సంవత్సరమే సమయం ఉంది, 70 లక్షలు ఖర్చు పెడుతున్నాడు. సారా వ్యాపారి ఎందుకు ఖర్చు పెడుతున్నాడు? 70 లక్షలు పెట్టి లేదా 80 లక్షలు పెట్టి 2-3 కోట్లు సంపాదిద్దామనే. ఎట్లా సంపాదిస్తాడు అంటే ఇదే adoni అభివృద్ధి చెందుతా ఉంది, ఎమ్మెల్యే పోట్లాడుతూ ఉన్నాడు, ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయి, ఇప్పుడు ఈ సంవత్సరంలో డబ్బులు వస్తే వాటిలన్నింటినీ కొట్టేద్దాం అనుకున్నారా? మా అనుమతి లేకుండా ఎమ్మెల్యే ఏమి చేయలేడు, మేమే మెజారిటీ ఉన్నాం కౌన్సిల్లో, కాబట్టి మేము అడ్డం పడి వాటినంతా కొట్టేద్దాం అనుకున్నారా? దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా ఇదేంటి బాధ మాకు, ఏమిటి ఆదోనికి కర్మ అని సూటిగా అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నాకు కాదు, ప్రజలకు సమాధానం. నన్ను తిట్టండి, నాకేం ఇబ్బంది లేదు, నన్ను రాజకీయంగా విమర్శించండి, నన్ను తిట్టండి, నన్ను రకరకాల నాకేం ఇబ్బంది లేదు. కానీ మీకు ఓటేసిన ప్రజలకు మీరు సమాధానం చెప్పాలా? మీరు ఓటేసిన ప్రజలకు జవాబుదారితనంతో ఉండాలా మీరు? ఇలా చిత్ర విచిత్రాలుగా జరుగుతున్నటువంటి adoni మున్సిపాలిటీ వ్యవహారాలు, రాజకీయాలు, దానిలో ఉన్నటువంటి అవినీతి, వీటిలన్నింటి మధ్య 16వ తారీఖున అవిశ్వాసం రాబోతా ఉంది. ప్రజలు అడ్డుకోండి, ప్రజలు అడ్డుకోవాలి, మేం కాదు. ప్రజలు మీ కౌన్సిలర్ని కట్టడి చేయాలి, ప్రశ్నించాలి, చొక్కా పట్టుకోవాలి, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ప్రజలు ఎప్పుడు పట్టించుకోకపోతే దుర్మార్గుడు రాజకీయ నాయకుడైతే ఊరు నాశనం అవుతుంది. అరాచకాలు ఊరు నష్టపోతే మనమంతా నష్టపోతాం. ఊరిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది కూడా, కేవలం మామది మాత్రమే కాదు, చదువుకున్న వాళ్ళది మాత్రమే కాదు, వ్యవసాయానికి కూలికి వెళ్ళేవాడు, బండి మీద తోపుడు దోసేవాడు, టీ షాప్లో టీ కాసేవాడు, చిన్న బండిలో పనిచేసేవాడు, మార్కెట్ యార్డ్లో మూటలెత్తే కూలి, అందరూ అర్థం చేసుకోవాలి. అందరూ ఈ ఊరు నాది, ఈ ఊరు బాగుండాలి, ఈ ఊరు విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి అని ఆలోచన చేసినప్పుడే ఊరిని బాగు చేసుకోవడం సాధ్యమవుతుందని ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆలోచించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నమస్కారం.